Hi friends, welcome to our channel. ఈరోజు VRK డైట్లో కాకరకాయ ఫ్రై చేయబోతున్నా. కాకరకాయ ఫ్రై ఇంట్లో అందరం తింటామండి. సో అందుకోసం కొంచెం ఎక్కువగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని వచ్చేసి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సో చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా వేగుతాయి. సో చేదు లేకుండా ఎలా చేసుకోవాలో మీకు సింపుల్గా చూపిస్తాను. చాలా బాగుంటుంది. మనం ఓన్లీ ఈ ఫ్రై పీసెస్ డైరెక్ట్గా కూడా తినేయచ్చు అనమాట. సీడ్స్తో సహా తినేస్తారు, అంత బాగుంటుంది. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start the video.
First అయితే కాకరకాయ ఫ్రై చేసుకోవడానికి ఒక పొడి తయారు చేసుకోవాలండి. ఈ పొడి వచ్చేసి కొబ్బరి పొడి అన్నమాట. సో ఓన్లీ కొబ్బరి ఒకటే కాదండి, ఇందులో నువ్వులు అలాగే అవిసె గింజలు ఇవన్నీ వేసుకొని పొడి అనేది తయారు చేసుకోవాలి. ఈ పొడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఒక చిప్ప కొబ్బరి వేసాను, ఇలా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొన్ని ఒక 5 to 6 వరకు వెల్లుల్లి వేసాను. అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసాను. తర్వాత 2-3 టేబుల్ స్పూన్ వరకు అవిసె గింజలు కూడా వేసాను అనమాట. సో అవిసె గింజలు, నువ్వులు ఇవన్నీ కూడా మనకు VRK డైట్లో తీసుకోవచ్చండి. సో ఇలా పొడి చేసి పెట్టుకుంటే మనం ఏ ఫ్రై చేసుకున్నా ఈ పొడి మాత్రమే యూస్ చేసుకోవాలన్నమాట. అందుకోసం నేను కాస్త ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. నేనైతే ఒక 10 వరకు వేస్తున్నాను. ఇవన్నీ వేసేసి బాగా ఫైన్ పౌడర్ వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొబ్బరి నూనె వేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం ఆవాలు, తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. పావు టీ స్పూన్ అంతా వేసుకోవాలి. తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ ఉంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఆనియన్స్ అయితే చక్కగా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి.
ఇలా చేసుకుంటే కాకరకాయ ఫ్రై ఎంత బాగుంటుందండి. మనం ఒట్టిగా తినాలన్నా బాగుంటుంది, అలాగే పప్పు కాంబినేషన్లో బాగుంటుంది, సాంబార్ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఎప్పుడైనా మీరు పప్పు చేసుకున్నప్పుడు కాకరకాయతో ఫ్రై ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఆనియన్స్ అయితే ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం కాకరకాయ ఫ్రై ఇలా తయారు చేసుకుంటే డైట్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, అలాగే ఇదే ఫుడ్ ఇంట్లో వాళ్ళకు కూడా హ్యాపీగా పెట్టచ్చండి. సో వాళ్ళకు కూడా మనం ఒక మంచి హెల్దీ రెసిపీ టేస్ట్ చూపించినట్లు ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేయాలి. కొద్దిగా పసుపు కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మూత ఎక్కువసేపు పెట్టకూడదు. ఇలా ఉప్పు పసుపు కాకరకాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా చేసిన కాకరకాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంతకుముందు ఎప్పుడూ నేను కాకరకాయ అసలు తినేదాన్ని కాదు, ఇంకా ఫ్రై అంటే అస్సలు తినేదాన్ని కాదు. ఇలా చేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత కాకరకాయ ఫ్రై నాకు చాలా ఇష్టం అయిపోయింది. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు ఆ స్టీమ్కి కాకరకాయ ముక్కలు అనేది చక్కగా ఉడుకుతాయి అన్నమాట. మనం ఇందులో ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఆ స్టీమ్ తోటి మనకు సిమ్లో ఒక 10 మినిట్స్ అలాగే వదిలేస్తే చక్కగా ఉడికిపోతాయి. కాకరకాయలు కూడా మంచి లేతగా ఉన్నాయి కాబట్టి తక్కువ టైంలోనే ఉడికిపోతాయి అన్నమాట. సో వాటర్ వేయాల్సిన అవసరమే లేదు. సో ఉడికిన తర్వాత చూద్దాం. చూడండి, కాకరకాయ అయితే చక్కగా మగ్గిపోయింది, బాగా ఉడికింది, అలాగే బాగా ఫ్రై అయింది అనమాట. అంటే మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదండి, కొబ్బరి నువ్వుల పొడి, మనం కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2-3 స్పూన్స్ వేస్తున్నాను. ఒకసారి కలిపేసి ఇంకా వేసుకోవాలి అనిపిస్తే ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా వేస్తాను అన్నమాట.
3 స్పూన్స్ అయితే సరిపోతుందండి. ఇంకా ప్రతి పీస్కి చక్కగా పొడి అంటుకునింది, ఇంకా వేయాల్సిన అవసరం లేదు. సో ఫ్రై అయితే ఇలా తయారు చేసుకోవాలి అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా డైరెక్ట్గా తినేయడమే. నేను డైట్లో ఉన్నా కాబట్టి ఇలా డైరెక్ట్గా కాకరకాయ ఫ్రై తినేస్తాను. ఇంకా ఇంట్లో వాళ్ళకి పప్పు చేశాను అనమాట. పప్పు కాంబినేషన్లో కాకరకాయ ఫ్రై సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి.